నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల ఎంపీడీఓగా మధుసూదన్ను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేయడంతో ఎంపీడీఓ మధుసూదన్ సస్పెండ్ కావడంతో టి విజయ్ కుమార్ ఎంపీడీఓగా పదవి బాధ్యతలు చేపట్టారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గురువారం రోజున ఎంపీడీఓగా పదవి బాధ్యతలు చేపట్టిన టి విజయ్ కుమార్, ఎంపీఓగా పదవి బాధ్యతలు చేపట్టిన కిరణ్ కుమార్లను శాల్వాలతో పలువురు సన్మానిస్తూ ఆహ్వానం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ టి విజయ్ కుమార్ మాట్లాడుతూ తిమ్మాపూర్, జమ్మికుంట మండలంలో ఎంపీడీఓగా పనిచేశానని, నేడు చిగురుమామిడి మండల ఎంపీడీఓగా పదవి బాధ్యతలు చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తానని, మండల ప్రజలు అందుకు సహకరించాలని అన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యదర్శుల జిల్లా అధ్యక్షులు గోదారి అజయ్ కుమార్తో వివిధ గ్రామాలలో ఉన్న సెక్రటరీలు ఎంపీడీఓను శాల్వాలతో సన్మానించి ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ స్వరూపారాణి, కార్యదర్శుల జిల్లా అధ్యక్షులు రేకొండ గ్రామ సెక్రటరీ గోదారి అజయ్ కుమార్, చిగురుమామిడి సెక్రటరీ రమేష్, గునుకులపల్లి అరుణ్, అమృతవర్షిణి, బి పద్మావతి, స్వప్న, జ్యోతి, నాగరాజు, సంపత్, స్వర్ణలత, శ్రావణి, మండల ప్రజాపరిషత్ సిబ్బంది రిజ్వాన్, ఆలీ, మల్లారెడ్డి, పవన్ కుమార్, రామచంద్రం, రాజు, ఈజీఎస్ అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story. You said you're running for me.
అందరికీ నమస్కారం. నేను చిగురుమామిడి ఎంపీడీఓగా ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. నేను గతంలో తిమ్మాపూర్ మరియు జమ్మికుంట మండలాల్లో విధులు నిర్వహించాను. ప్రభుత్వం నిర్దేశించిన విధుల పట్ల పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
సార్, పేరు?
నా పేరు టి విజయ్ కుమార్.